ఫ్రెండ్స్, మేమైతే వచ్చాము ఇక్కడ. ఏంటి, కలవపాముల దగ్గర అయితే ఆగాం టీ తాగుదామని. ఇక్కడైతే చాలా అయితే కొండముచ్చులు వచ్చినాయి. అదిగోండి, చూసారు కదా, ఆటో మీద కన్నువిందు చేస్తున్నాయి అనమాట రోడ్డు మీద జనాలందరినీ. చూసారు కదా, అదిగోండి ఆటో మొత్తం. కొండముచ్చు. ఐదు ఉన్నాయి మొత్తం.
స్నానం చేశారు ఇద్దరు.
చేసాం.
దాని కూడా వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు.
చదువుకోవచ్చుగా బుక్స్ తీసి కాసేపు. స్కూల్కి వెళ్ళదు అసలే ఇవాళ. పడుకోపోతే. గుడ్డి బాబు ఏం చేస్తున్నాడు?
వాడు ఏం చేయడు.
ఉం? గుడ్డి బాబు ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నావు పొలం?
వంట చేస్తున్నా.
వడియాలు వండుతున్నా ఏంటి? చిన్న వడియాలు ఏపుకొని తింటే బాగుంటాయి కదా.
ఎత్తే బాగుంటే కూరన్నా బాగానే ఉంటాయి.
కూరొద్దులే, ఏపు. ఇదేంటి ఇంకా అవ్వలేదా?
అయిపోయింది, బెల్లం వేసాను.
ఇది చల్లారేసరికి 3 గంటలు పట్టింది.
నీకు చల్లారి పెట్టేసి
అంటే ఏ 11ంటికో తాగాలి నేను.
ఇప్పుడేనమ్మా వచ్చా, రాగానే పెట్టానా వాళ్ళు బెల్లం.
బాగా వేడి చేస్తే గొంతు మండిపోతుందండి అసలు. కొబ్బరి నీళ్ళు తాగినా గుడివాడలో సెట్ అవ్వలేదన్నమాట. కొంచెం నాన్ వెజ్ ఎక్కువ తింటాం కదా మేము, అందులో ఇంకా ఎక్కువ తిన్నాం అక్కడ. అందుకని చెప్పి ఇంకా సగ్గుబియ్యం అయితే కాస్తుంది బెల్లం వేసి. ఇవి కొబ్బరి నీళ్ళు కన్నా ఎక్కువ పనిచేస్తాయా?
నాకైతే అసలు బాగా పనిచేస్తాయి అవి.
మ్మ్హ.
నాకు అన్నం పిల్లలకి.
అదేంటి చిన్న కుక్కర్లో? నీకు బాగా పనిచేస్తాయి ఏంటి?
అంటే నాకు ఎప్పుడు అనిపించింది తెలుసా, పెళ్ళి అవ్వక ముందు నువ్వు మా ఇంటికి వస్తానని ఫోన్ చేసావు ఒకసారి.
మ్మ్. మ్మ్.
ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వస్తానని చెప్పి రోడ్డు మీదకి వెళ్ళు, అటు చూడు ఇటు చూడు అని చెప్పావా?
అదేలే.
అప్పుడు నాలుగు పూసింది నాకు, ఎందుకంటే ఆ సీన్ అలా గుర్తుండిపోయింది. అప్పుడు నాలుగు పూసింది నాకు. అప్పుడు మా అమ్మ ఏమో
సైకిల్ తొక్కుకొని వచ్చి సడన్ బ్రేక్ వేసి డామ్ అని కింద పడ్డాను అప్పుడేనా?
నువ్వు రాలేదుగా అసలు.
రాలేదా?
వచ్చానని చెప్పావు కానీ రాలేదు కాదు. అప్పుడు నాకెందుకో ఆ సీన్ అలా మైండ్లో ఉండిపోయింది. ఇంకా అప్పుడు మా అమ్మ నాకు నాలుగంతా పూసి వేడి చేసిందంటే అసలు ఆ ట్యాబ్లెట్లు కూడా వేసుకున్నా కానీ అసలు అస్సలు తగ్గలేదు. అయినా కూడా ఇంకా సగ్గుబియ్యం కాసుకొని తాగితే పొద్దున కల్లా అసలు ఏమైపోయిందో కూడా తెలియదు వేడి. ఇంకా అందుకే అప్పటి నుంచి నాకు.
ఇప్పుడేంటి ఈ పని పెట్టుకున్నావు? వంట ఏం చేయొద్దన్నాగా, మజ్జిగ వేసుకొని తినేద్దాంలే అని చెప్పాగా.
చెప్పావు కానీ పిల్లలు వండమంటున్నారు మరి.
తినరంట మజ్జిగ వేసుకొని. అలసందల కూర వండుతున్నావు ఏంటి అయితే?
అయిపోయింది.
అయిపోతే కట్టేయి.
ఏంటి ఇప్పుడు ఈ యాప నాకు వద్దామేంటి?
ఇప్పుడొద్దు, మామూలుగా అయిపో అంటున్నా.
పప్పు చారు పెట్టుకునేటప్పుడు చాలా మంది పప్పు చారు అడుగుతున్నారు ఫ్రెండ్స్, అందుకనే అది అవ్వలేదు ఉండు.
ఏ ఉడకకుండా ఎందుకు కట్టేసి
అంటే అది సైడ్ నుంచి వచ్చేస్తుంది ఏంటో మరి.
పని చేయట్లేదేంటి?
పనిచేసి
ఇప్పుడైతే అలసందల కూర వండుతావా?
తినవా నువ్వు అసలు ఏమి?
నేను ఇంకా జావ తాగేద్దాంలే అనుకున్నా, మరి ఇంకెందుకులే తినడమని. సర్లే వండు చూద్దాం. ఎలాగో ఆ కూర అంటే ఇష్టంగా కొంచెం తింటా ఒక ముద్ద. తోటకూర వండినా ఇంకా ఇష్టంగా తినేవాడిని. మరి తోటకూర ఎప్పుడు వండుతావు?
తోటకూర పొద్దున పప్పు తోటకూర వండేస్తుంది.
మరి చర్చి దగ్గర దోసకాయ కోసుకొచ్చావుగా.
అది పండాలిగా, అది పండాలి. టమాటా వేసి వండితే ఇది నువ్వు టెంప్ట్ అయి తింటావని నాకు తెలుసు.
నువ్వు మామూలుగా వండినా ఎండ్రాయిల్ వేసి వండినా తినను నేను.
చికెన్ వేసి వండుదాం అనుకున్నా,
చికెన్ వేసి వండితే టేస్ట్ చూసేవాడిని, కొత్తగా ఉందని.
అంటే వెరైటీగా ఉండేది. నాకు ఇవి ఇలా బారుగా కోసుకున్నా ఆలోచన వచ్చింది, వండితే భలే వండిద్ది కదా అని. అని మళ్ళీ చికెన్ పంపించాలి ఎందుకులే. వేయమంటావా చికెను?
వద్దొద్దు, ఒక రోజు దాకా అసలు నాన్ వెజ్ ఉండొద్దు.
ఒక్కరోజు దాకా ఈసారి చికెన్ వేసి వండి చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకనో అలా అనిపించింది ఇది చూడంగానే, చికెన్ వేస్తే భలే ఉంటుందని.
అది పనిచేయని కుక్కర్ ఎందుకు పెట్టావు మరి? మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళీ పెట్టావు, బియ్యం అన్నీ వేస్ట్ అయింది. వేరే దాంట్లో పెట్టచ్చు కదా, పెద్ద దాంట్లో.
నార్మల్గా పెట్టేసి మగ్గిచ్చేస్తా ఉండు. పనిచేయదు కాదు, డైలీ ఇదే వండుతా, పనిచేసిద్ది.
కరెంటు కుక్కర్లో ఉండొచ్చు కదా నువ్వు కూడా, నీట్గా వచ్చిందిగా.
కరెంటు కుక్కర్ కొంటే ఎందుకు వండను, వండుతానుగా.
లేదా ఇంట్లో
కొన్నావా? ఎందుకు అలాగా
కడిగేసి వేస్తావా పారేస్తావా?
కడుగుతా, అందుకేగా నీళ్ళు తీసుకున్నా. ఆరేయకూడదు అలాగా. ఫ్రెండ్స్ మీరు ఏమన్నా అనుకోండి, అవి బియ్యం కదా, అవి పండించే రైతుకు మాత్రమే తెలిసిద్ది ఆ బాధ. అంటే మేము రైతులం కాదులేండి,
కష్టపడి కొనే నాకు కూడా తెలిసిద్ది.
మేము రైతులం కాదులేండి, కానీ చెప్తున్నా ఎందుకు అట్లా వేస్ట్ చేయకూడదు కదా రైస్ని.
అయినా ఆ రొయ్యల పచ్చడి ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది, వేసుకొని తినేసి ఒక ముద్ద పెరిగేసుకొని తింటే అయిపోయేది.
ఏమండి నువ్వు ఎలా ఉందంటే చెప్పేది, నేనేదో తిన్నా నాకేదో వండుకున్నట్టుగా చెప్తున్నావండి.
చెప్పొచ్చుగా గట్టిగా. ఇప్పుడు ఏమంటే
నువ్వు తెచ్చుకోమన్నావు కూరగాయలు, నేనేం ఎక్కడ చెప్తాను?
రేపుడికి.
రేపుడు కాదు ఇప్పటికే తెచ్చుకోమన్నావు. అవును, ఇంకా లేనారు మాట. ఫ్రెండ్స్ నేనైతే పొయ్యి మీద డస్ట్ ఉండిద్ది అలా వేసేసుకున్నారు వండేసుకున్నారని మీరు అనుకుంటారేమో, నేనైతే నీట్గా కడిగి వేసాను రైస్. చాలామంది అంటారండి ఇప్పుడు చిన్న మిస్టేక్ దొరికితే చాలా అన్నట్టుగా చూస్తారు ఏంటో మరి. గుడివాడ నుంచి అయితే వచ్చామండి ఇందాకే, ఇంకా స్నానం అది చేసేసాము. చేసేసిన తర్వాత నేను వండనని చెప్పాను, అంటే వండనంటే రైస్ వండుతా పెరుగు ఏదైనా వేసుకొని తినేయండి అని. వాళ్ళు మరి పిల్లలు కదా వినరిక, ఏదో ఒకటి ఫస్ట్ వండనని కసిరేసా కానీ మళ్ళీ ఆగల మనసు. మా ఆయన కూడా తిన్నని చెప్పాడు, ఈ కూర చూసి ఇప్పుడు కొంచెం తింటా అంటున్నాడు.
చిక్కుడుకాయలు కానీ, అలసందలు కానీ, బంగాళదుంపలు కానీ, ఇంకేం తెలియదు, టమాటాలు వేస్తే చక్కగా తింటాడండి మా ఆయన కూడా ఇష్టంగా. ఏదైనా కానీ గ్రేవీగా టమాటాలు వేసి చేయాలన్నమాట. ఫ్రైలు అలాంటివి చేస్తే అసలు తినడం ఆయన. ఇంకా అందుకని నాకు ఎంత ఓపిక లేకపోయినా ఖచ్చితంగా వండుతా, వంట చేస్తాను.
3 రోజులు ఉన్నావా గుడివాడలో?
గుడివాడలో 3 రోజులు ఉన్నాం ఫ్రెండ్స్. అక్కడ కూడా ఫుల్గా ఉంది పరిచర్య. ఇంకా 3 రోజులు శనివారం వెళ్ళాం. శనివారం పొద్దున్నే, అంటే సండే ఇంకా భోజనాలు మావే కదండి, అంటే ఇంక కొంచెం పని ఎక్కువగానే ఉండిద్ది.
అందులో యుఎస్ నుంచి వాళ్ళు వచ్చారు, వంటలు మొత్తం అయ్యి ఎక్స్ట్రా.
అందులోనూ హనీ వాళ్ళ మామయ్య వాళ్ళు వచ్చారండి అమెరికా నుంచి. వాళ్ళకి స్పెషల్గా అంటే స్పెషల్ అని సపరేట్ అని ఏం కాదండి, అక్కడి నుంచి వచ్చారు కదా, కొంచెం చూడాలి కదా మనం కూడా అని చెప్పి వాళ్ళకు కూడా ఇంకా 2-3 రకాల ఐటమ్స్ ఎక్కువ చేయాల్సి వచ్చింది. వాళ్ళు మన చర్చికి కూడా చాలా సపోర్ట్ చేస్తారండి, చాలా బాగా. ప్రతి నెల కూడా మనకి ఎంతో కొంత చర్చికి హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అంటే హెల్ప్ చేస్తేనే పెడతారా లేకపోతే లేదా అని కాదండి, అక్కడి నుంచి మన కోసం వచ్చారంటే మనం ఆ మాత్రం చూసుకోవాలి కదా. ఇంకా అంటే మన కోసం రాలేదు, ఇంకా వాళ్ళకి ఉన్నాయిలేండి. మన ఫంక్షన్ ఒకటి అయింది వాళ్ళదే, ఇంకా అవన్నీ చూసుకొని నిన్నైతే చర్చికి వచ్చారు. ఇంకా వచ్చారు కదని ఇంకా వాళ్ళకి కొంచెం ఒక 2-3 ఐటమ్స్ వండి పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే అందరితో సమానంగా పెట్టచ్చు, కాకపోతే పాపం వాళ్ళు అక్కడ అలా తినలేరు కదండి. ఎంత మన ఉన్నా మళ్ళా వండుకోవాలని ట్రై చేసినా మన టేస్ట్ అయితే అక్కడ రాదు కదా. ముఖ్యంగా అమెరికా వెళ్ళే వాళ్ళు కానీ వేరే ఏదన్నా దేశాలు వెళ్ళేవాళ్ళు కానీ మన ఫుడ్ కోసం పాపం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా వచ్చి ఇంటి దగ్గర తినాలి అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి వాళ్ళకి చాలా బాగా మెచ్చుకున్నారు, కానీ బాగా చేశారని బాగా అనిపించింది మాకు కూడా చాలా. ఇంకా 3 టమాటాలు ఉన్నాయండి. పొద్దున్న అయితే నేను పప్పు తోటకూర అయితే చేసేస్తాను. తోటకూర కూడా మన చర్చి దగ్గర లక్కీ ఉంటుంది కదా, మీరు చాలా వీడియోలో చూసుంటారు. పార్వతి గారు వాళ్ళు ఇచ్చారండి, వాళ్ళ చెట్ల తోటకూర అనమాట, తోటకూర కాడలు. ఇంకా తీసుకొచ్చేస్తే నేను కొంచెం, సువర్ణ కొంచెం, ఇంకా రాజుగారు వాళ్ళ అక్క కొంచెం, ముగ్గురం 3 ఇంత తీసుకుని వచ్చామన్నమాట. అది అసలు ఎంత వండుకున్నా చాలా అసలు ఎంత బాగుండిద్దో ఆ తోటకూర. ఏంటో మరి అంత టేస్ట్ ఉండిద్ది వాళ్ళ తోటకూర. ఎప్పుడు ప్రతిసారి పాపం ఇచ్చిద్ది అనమాట ఆమె తెచ్చి. ఇంకా మేమేం తీసుకున్నా ఎప్పుడు కూడా అలా ఒక్కలమే తీసుకోము, ఎందుకంటే ఎవరు ఇచ్చినా ఏమి ఇచ్చినా సరే ఇంకా సమానంగానే తీసుకుంటాం అనమాట. లేదు ఇంకా అట్లా కుదరదు అనుకునేటప్పుడు చర్చి దగ్గర వండుకొని తినేస్తాం అనమాట అందరం కూడా. అట్లా ఇంకా ఇది మాది ఇది మీది అట్లా ఏం ఫీలింగ్స్ ఉండవండి మాకు, అంతా మనదే అన్న ఫీలింగే మాకు ఉండిద్ది అనమాట. అంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి అట్లానే పెరిగారు. వీళ్ళు కానీ వీళ్ళ అన్నయ్య వాళ్ళు వీళ్ళ పెద్దమ్మ వాళ్ళు అంతా కలిసి అట్లానే పెరిగారు. ఇంకా సేమ్ ఇప్పటికీ అదే ఫీలింగ్ అనమాట. ఇంకా మాకు పెళ్ళిళ్ళు అయినా సరే ఇంకా అంతే కలిసి ఉంటాం అనమాట. ఎక్కడ కానీ అలాంటి భేదాలు కానీ ఆడపడుచులు అన్న ఫీలింగ్ వాళ్ళు కానీ ఇట్లాగ వదిలినన్న ఫీలింగ్ మేం కానీ అసలు ఏమీ చూపించమండి. వదిలినంటే నేను కాదులేండి, నేను సువర్ణ ఒక్కదానికే వదిన అవుతా కానీ సువర్ణ కూడా పిలవదు నన్ను వదినని, అంటే చిన్నదాన్ని కాబట్టి. ఇంకా ఇంకా అందరూ పెద్దవాళ్ళు, ఇంకా అందరూ పెద్దవాళ్ళే, నేనే చిన్నదా లాస్ట్ అనమాట. అంటే వీళ్ళందరూ ఐదుగురు అన్నదమ్ములు, ఈయనకి నలుగురు అన్నయ్యలు, రాజుగారికి నలుగురు వదినలు అనమాట. మేమే లాస్ట్. ఇంకా అలా అనమాట. ఇంకా ఏది జరిగినా సరే చాలా హ్యాపీగా చేసుకుంటాం. ఎప్పుడైనా కలిసిన చాలామంది అడుగుతారు మీ ఫ్యామిలీని చూపించండి అనేసి. ఇంకా మేము అక్కడికి వెళ్ళామంటే వాళ్ళతో మాట్లాడడం వాళ్ళతో ఎంజాయ్ చేయడమే సరిపోతుంది, ఈ వీడియో సంగతి గుర్తురాదనమాట. ఉల్లిపాయలు కారంగా ఉండి నన్ను కష్టపడుతున్నాడు మా ఆయనేమో. ఇంకా అది అనమాట సంగతి. చాలామంది అయితే అడుగుతున్నారండి మీ ఫ్యామిలీని చూపించమని. చూస్తాను, అవకాశం వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా చూపిస్తాను అనమాట అందరినీ కూడా. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇటు సైడ్ అయితే నేను తక్కువ అండి. అంటే మళ్ళీ మీకు డౌట్ వచ్చిద్దేమో, అంటే ఏంటి మీది ఏమన్నా లవ్ మ్యారేజా, మీకు ఏమన్నా గొడవలు అదే మీరు ఎట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నారా ఎలా అని, అలా ఏం కాదండి. అంటే అమ్మ వాళ్ళ సైడు నేను అంత ఎక్కువగా వెళ్ళను అనమాట. ఇంకా వీళ్ళు పెళ్ళైన కాడి నుంచి బాగా అలవాటు అయిపోయారు. మా అమ్మ వాళ్ళు కూడా ఇక్కడే. ఇంకా డైలీ మా నాన్న వస్తారు నన్ను చూడడానికి, అప్పుడప్పుడు మా అమ్మ వచ్చిద్ది, ఇంకా వాళ్ళే ఎక్కువ వస్తారు, ఇంకా నేను వెళ్ళను అనమాట వాళ్ళ ఇంటికి. ఇంకా మా చెల్లి సంగతి అయితే ఇంకా మీకు తెలిసిందే, చాలా వీడియోస్లో చూసుంటారు. వస్తే మా చెల్లి వచ్చిద్ది, లేదంటే మేము వెళ్తాం. వాళ్ళు పాపం ఎక్కువగా వాళ్ళే పిలుస్తారండి రమ్మని, ఇంకెందుకులే అని చెప్పి మేమే వెళ్ళాం. వాళ్ళనే పాపం రమ్మంటే ప్రతిసారి వస్తాడు. అలా ఆయన కూడా చాలా ఇంట్రెస్ట్గా వస్తాడండి పిలిస్తే. మనం వెళ్ళేదేంటి అట్లా ఏమీ ఉండదు, వాళ్ళు రారు కానీ అలా ఏమి ఉండదు, పాపం రమ్మంటే వస్తాడు. ఇక అదనమాట మా ఫ్యామిలీ సంగతి అయితే. ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఒకసారి అయితే మీకు అందరికీ చూపిస్తాను మా ఫ్యామిలీ అంటే ఏంటో, మేము ఎట్లా ఉంటాము ఏంటి అన్నది.
అదనమాట విషయం. ఇంక ఇప్పుడైతే ఇవి కోసేసి మొత్తం కలిపేసి కూర వండేస్తాను నేను. అంటే ఇవి వేపుకొని అవి వేపుకొని అట్లా ఏం చేయనండి, కలిపేసి వండేస్తా. కూర చాలా బాగుండిద్ది. అంటే ఏం లేదు, కలిపేసి బాగా మగ్గపెట్టేసి ఉప్పు కారం అవన్నీ వేసేసి వాటర్ పోసేస్తే చక్కగా మగ్గిపోయిద్ది. మా ఆయనకు కూడా ఎక్కువగా రెండు సరిపోతాయేమో కదా.
చాలులే పెద్దగా.
మా ఆయనకు కూడా ఎక్కువగా ఏంటంటే బాగా ఉడికించేస్తే అస్సలు నచ్చదు. బాగా ఉడికించకూడదు, పచ్చి పచ్చిగా అనిపించాలి. ఏం చెప్పవేంటి?
అలా తింటే మంచిది.
బెండకాయ అయితే అండి అసలు అమ్మో, మా ఆయన తినే బెండకాయ కూర అయితే అసలు తినలేము. పచ్చి ముక్కలే అసలు. అట్లా లైట్గా ఫ్రై చేయాలన్నమాట. తాలింపు వేసి బెండకాయలు వేసి ఒక 2 నిమిషాలు ఇట్లా ఏపి తీసేయాలి అంతే. అంటే అందులో అన్నీ పోతాయి విటమిన్స్ అని చెప్పేసి అని అంటారు. మీరు అనుకుంటారు ఫ్రెండ్స్ చాలామంది మీరు నాన్ వెజ్ తింటారని, మేము వెజ్ కూడా అంతే తింటామండి. నేను చూడండి కర్రీ ఇదిగో నైట్ టైం అయినా సరే నేను ఎంత కోసం చూసారా, ఇది కూడా నలుగురు మనుషులకి ఇది చాలా ఎక్కువ కర్రీ. కానీ మేము కర్రీ ఎక్కువే తింటామండి. అన్నం ఎంత తింటామో దానికి డబల్ తింటామన్నమాట. అట్లా అలవాటు చేశాడు మా ఆయన పెళ్ళైన కాడి నుంచి, చిన్నప్పటి నుంచి కాదులేండి, మా ఆయన అట్లా అలవాటు చేశాడనమాట కర్రీ ఎక్కువ తినాలని చెప్పి. ఇప్పుడు కూడా డాక్టర్లు అదే చెప్తున్నారు. మొన్న మా నాన్నకు షుగర్ వచ్చిందని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్తే మా నాన్నకు కూడా అదే చెప్పారంట, అన్నం కొంచెం తినండి కర్రీ డబల్ తినండి అని చెప్పి. డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు. మనం అదే ఫాలో. మంచి ఎవరు చెప్తే ఏముంది, మా ఆయన చెప్తే ఏముంది, ఎవరు చెప్తే ఏముంది, మంచి చెప్పినప్పుడు ఫాలో అయిపోవడమే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర వండేసుకుందాం మనం.
వండేస్తున్నావు అయితే
వండేస్తున్నా.
ఫాస్ట్ కానీ ఆల్రెడీ టైము 9 అయిపోతున్నట్టుంది. జర్నీ అయితే నరకం కనిపిస్తుందమ్మా రోడ్డు.
ట్రైన్కి వెళ్ళిపోదామా నెక్స్ట్ టైం నుంచి మరి?
అస్సలు నెక్స్ట్ వీక్ నుంచి
ఫ్రెండ్స్ మేము ఫస్ట్లో ట్రైన్కే వెళ్ళిపోయేవాళ్ళమండి. ఎందుకంటే ఇప్పుడు చర్చి ఫస్ట్ మాకు గుడివాడలో, ఇక్కడ సిటీలో అండి, గుడివాడ కూడా సిటీలోనే ఉండేదన్నమాట. అంటే ఇక్కడ ముబారక్ సెంటర్లో గుడివాడ తెలిసిన వాళ్ళకి తెలిసిద్ది అనమాట, ఉండేదన్నమాట ఫస్ట్. ఇంకా మేమేం చేసేవాళ్ళం అంటే ట్రైన్కి వెళ్ళిపోయేవాళ్ళం. మాకు ట్రైన్ ఇక్కడ మధురానగర్ గేట్ దగ్గర అనమాట, ట్రైన్ గేట్ పక్కనే మా ఇల్లు. ఇంకా ఫస్ట్లో ట్రైన్కి వెళ్ళిపోయేవాళ్ళం. ఎప్పుడైతే ఇంకా చర్చి అక్కడ కట్టడం జరిగిందో ఇంకా అప్పటి నుంచి అయితే బండేసుకెళ్తున్నాం. ఎందుకంటే మీకు తెలుసు కదా, మళ్ళీ ఏమైనా కావాలంటే మనం ఒక 3 కిలోమీటర్లు అయినా సరే రావాల్సిందే. అందుకని చెప్పి మేమైతే బండేసుకెళ్ళిపోతున్నాం అనమాట. కానీ జర్నీ అయితే గుడివాడ నుంచి ఇక్కడ వరకు వచ్చేస్తున్నాం అండి, తాడిగడప వరకు. అక్కడి నుంచి వచ్చేది ఒక ఎత్తు అయితే, ఈ గుడివాడ ఇక్కడి నుంచి విజయవాడ, అక్కడి నుంచి మన ఇంటికి రావడం ఒక ఎత్తు అయిపోతుందండి. అసలు నరకం కనిపిస్తుంది.
మామూలుగా నరకం కాదు, భయంకరమైన నరకం ఇవాళ కనిపించింది. ట్రాఫిక్లో కరెక్ట్గా గంట పట్టింది. తాడిగడప నుంచి ఇక్కడికి రావడానికి గంటన్నర పట్టింది. గంట ఏంటి?
ఇంకా అందుకని అసలు ట్రైన్కి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాం మా ఆయన నేనైతే.
నెక్స్ట్ టైం నుంచి ట్రైన్కి వెళ్ళిపోవడం బెటర్. చక్కగా నడుచుకుని వెళ్ళిపోయి స్టేషన్కి ఎక్కేస్తే అక్కడ ఆటో ఎక్కేసి వెళ్ళిపోవడం.
ఇంకా అందుకని ట్రైన్కి ఎందుకు.
కాకపోతే అక్కడ మనకి ఒక్క బండి అవసరం. అక్కడ బయటికి వెళ్ళి ఏమన్నా తేవాలన్నా అన్న ఒక్క విషయం మీద బండి వేసుకెళ్ళడమే కానీ లేకపోతే అసలు బండికి వెళ్ళాం.
అవును.
ఎందుకంటే అది రోడ్డు బాగా పాడైపోయింది అసలు.
ఓకే ఫ్రెండ్స్, నాకు ఇవన్నీ ఏమీ వేగవసరం లేదు, కొంచెం తాలింపే వేపుకుంటాను అనమాట.
ఈ బీన్స్ అని అన్నారమ్మా మొన్న కొంతమంది. బీన్స్ కాదుగా, బీన్స్ వేరు అలసందలు వేరు.
అంటే ఒక్కో చోట ఒక్కట్లా పిలుస్తారనమాట.
కాదు కాదు, బీన్స్ వేరు ఇవి వేరు.
బీన్స్ వేరు, అలసంద వేరు. అవును.
బీన్స్ పొట్టిగా లావుగా ఉంటాయి, ఈ అలసందలేమో సన్నగా
అంటే బీన్స్ అంటే మనం బిర్యానీస్లో వాటిలో వాడతాం కదండి, అవి బీన్స్ అంటారనమాట.
అవి బీన్స్. ఇవి అలసందలు కానీ బర్బాటీ కానీ అంటారు.
అంటే ఒక్కో చోట ఒక్కోలా పిలుస్తారనమాట. ఇది వైజాగ్లో బర్బాటి అంటారు, మనకి హైదరాబాద్లో అయితే బొబ్బర్లు అంటారు, మనకి ఇటు సైడ్ మన కృష్ణా జిల్లా సైడ్ అయితే అలసందలు అట్లా అంటారనమాట. పసుపు కూడా వేసేస్తాను, అన్నీ కలిపి మగ్గిపోతాయి. కారం అయితే లాస్ట్లో వేస్తా. చాలా ఈజీగా చేసుకునేటప్పుడు ఇట్లా చేసుకుంటా. నాకు అంటే నీరసంగా ఉన్నప్పుడు కానీ వంట చేయడం ఇష్టం లేనప్పుడు అంటే
వంట చేయడం ఇష్టం లేనప్పుడు ఇలా సింపుల్గా చేసుకుంటారు.
అలాగని ఎలా పడితే అలా చేయను ఫ్రెండ్స్. మా ఆయన్ని అడగండి కావాలంటే, వాళ్ళు తినే విధంగానే వాళ్ళు ఇష్టపడేటట్టుగానే చేస్తాను. మీకు ఈ కర్రీ అయిపోయినప్పటికీ తెలిసిద్ది కదా, ఎట్లా కనపడే విధానమే మనకు అర్థమైపోతుంది ఎలా వండాను ఏంటన్నది. ఇప్పుడైతే బాగా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుంటాను, చక్కగా మగ్గిపోతుంది. కొంతమంది ఏంటంటే ఉడకపెట్టుకుంటారండి ఇవి, అంటే పచ్చి వాసన వస్తుందని, అది వాళ్ళ ఫీలింగ్ అంతే, అలా ఏముండదు. కాసేపు అయితే మగ్గ పెట్టేసుకుని కొద్దిగా సిమ్లో పెట్టి చక్కగా మగ్గిపోతుంది అనమాట. ఈ విధంగా వండుకుంటే మనం నిజంగా కర్రీ ఎక్కువ తినేస్తాం అనమాట. ఉత్తిదే తినేయచ్చు. నేనైతే అసలు ఉత్తిదే తినేస్తాను, నాకు చాలా ఇష్టం. కూరగాయలు ఏమన్నా అదండి కాలీఫ్లవర్ కానీ ఇది కానీ వంకాయ కూర కానీ వేడి వేడిగా ఉంటే గిన్నెలో వేసుకుని తినేస్తాను, అంత ఇష్టం అనమాట. అది ఇది మగ్గిన తర్వాత చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు వరకు అయితే మీరు నా మాటలు వినుకుంటూ వచ్చేసారు కదా, ఇప్పుడైతే నా మాటల కోసమైనా ఒక లైక్ చేసి నా అలసందల కూర కోసం అయితే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటి బయటకు వచ్చి కూర్చున్నావు ఇప్పుడు దాకా? ఇప్పుడే వచ్చావు లోపలికి? నీ వెనకమాల నేను వచ్చాను, ఏంటబ్బా పరిగెత్తుకొని వచ్చావని.
అది ఇది మరిగి ఇది వేగిద్ది అని చెప్పి అదే మగ్గిద్ది. నీతో మాట్లాడితే నా మైండ్ కూడా పోయిద్ది. ఇగో అసలు ఎంత బాగా వచ్చిందో చూసావుగా.
బోటి ముక్కల్లాగా.
బోటి ముక్కల్లో ఉన్నాయి ఇవి.
ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే 3 వేసాను. ఇందులో ఎక్కువ కారం వేసుకుని జస్ట్ కలర్ కోసం వేస్తాను అంతే, ఏం లేదు. కారం ఎక్కువ వద్దండి, ఎందుకంటే వెజిటేబుల్స్ అంత అవసరం లేదు కారం. అది
ఎన్ని హాఫ్ కేజీ తెచ్చాడా?
హాఫ్ కేజీ. అదే పగలైతే హాఫ్ కేజీ కేజీ వండాలండి కంపల్సరీ. చక్కగా అయితే అయిపోయింది. అయిపోలేదు అంటే ఇంకో కొంచెం వాటర్ పోస్తా, జస్ట్ కొంచెం ఎక్కువ వేయను.
చిన్నబాబు ఏం చేస్తున్నాడు రా?
వండేసి వస్తున్నావా?
మరేం చేయను, అడిగావుగా వండమని.
అవసరం లేదు, ఫ్రైడ్ రైస్ చేసుకుంటా అన్నాను.
మళ్ళీ ఇంకెందుకులే, మళ్ళీ ఏడుస్తావులే.
ఎందుకు నేను చేసుకుంటే ఎందుకు?
ఇంకోటి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ పోసేసాను, మూత పెట్టేస్తా. కరెక్ట్గా 5 నిమిషాలు అయితే కూర అయిపోతుంది. వాళ్ళకైతే అన్నం పెట్టేస్తాను. అయిపోయిన తర్వాత వాళ్ళైతే తినేసి పడుకుని పోతారు, ఎందుకంటే పొద్దున్నే స్కూల్ ఉంది కాబట్టి త్వరగా పడుకుంటే త్వరగా లేస్తారు, లేదంటే ఇసుకిచ్చేస్తారు నన్ను పొద్దున్నే లేగరే కాదు. అందుకని ఇది ఒక 5 నిమిషాలతో అయిపోతుంది. ఇంకా భోంచేసి అయితే పడుకోవడమే. ఇంకా
ఆ సగ్గుబియ్యం చల్లారినాయా? వేడిగా ఉన్నాయా?
వేడిగానే ఉంది.
బయట పెట్టేవి చల్లారుతాం. ఈ వంటగదిలో ఉంటే చల్లారు. ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి.
వేడిది ఎవరు ఫ్రిడ్జ్లో పెట్టుకో.
అట్లనే.
వేడి వేడిగా పొగలు వస్తున్నాయి అన్నం.
డాడీ తీసుకున్నాను వీడియో. అదే కూరేనా?
సింపుల్గానే అయిపోయింది ఇది కర్రీ.
వండాలమ్మా
మరి తెచ్చుకున్నావుగా ఇష్టపడి.
ఏమో.
నీ ఫీలింగ్ ఏంటి నాకు తెలుసు. పట్టు తల్లి.
మనం నాన్ వెజ్ ఒకరోజు మానేద్దాం.
ఈ
ఏనా ఇంకా చూడు, ఎందుకు వీళ్ళు చూడు ఎంత చక్కగా తింటారు, కూరే తింటారు చక్కగా.
వెజ్ తినండి ఒకరోజు. నువ్వు తినవా పళ్ళు? ఉప్పు చాలలేదు అంటున్నాడు.
వేయలేదనుకుంటా.
ఏం లేదా?
వీడియోలో చూడు.
ఉప్పు చాలలేదు
సీరియస్ అమ్మదమ్మా.
ఆహా, నేను సీరియస్ అవ్వాలి. అసలు వేయలేదంటే సాలేదంటే తెచ్చేస్తా, అసలు వేయలేదనుకుంటా అంటే.
సీరియస్.
నేను వేయలేదని అన్నా. చూడు కావాలంటే ఉప్పు చాలా.
తినొచ్చుగా కొంచెం నువ్వు.
ఉప్పు తెస్తాను నేను, తింటాను కొంచెం బాగా తింటా.
బాగా కలుపుకో, మాకు ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకో, పైన జల్లేసుకొని.
కూర మాత్రం కలర్ఫుల్గా అదిరిపోయింది. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర.
అన్నంలో జల్లు పైన జల్లుతా, అప్పుడు కూర కలుపుకుంటే సరిపోతుంది.
అన్నం మీద ఉప్పు తగ్గిందా చాలలేదా అసలు అది చెప్పండి.
కూరలో అయితే కలవదు.
అసలు లేదు.
అయితే కొంచెం ఎక్కువే చల్లాము.
ఆహా, అవసరం.
నువ్వు తినవా?
తింటా, ఒక నిమిషం ఆగి.
తినైపోయావా కొంచెం పెట్టుకుని?
తింటలేదు, మీరు తినండి.
బాగుందా బుడ్డి బాబు?
సరిపోయింది ఇప్పుడు ఉప్పు జల్లాగా.
తగ్గుండిద్ది అయితే కొంచెం.
వేసా, స్పూనున్నర వేసా, అంటే కొంచెం తక్కువ. నేను ఇంకా చూడలా సరిపోయిందా లేదా అన్నది చూడలా. జల్లాను.
తినండి. ఈ అలసందల్లో టమాటా వేసి వండితేనే దాని టేస్ట్. ఆ రుచి అన్నది తెలియాలంటే టమాటా వేసి వండితేనే బాగుంది. మామూలుగా ఇంతకుముందు నువ్వు వండినప్పుడు కూడా ఎన్ని రోజులు వేసి వండు, నీకు అలా ఇష్టం కదా.
ఉమ్, ఉమ్.
నాకు అలా మరి నచ్చదు అందుకని.
అందరికీ అన్నీ నచ్చుతాయి ఏంటి, ఎవరి టేస్ట్ వాళ్ళది. చింతలు ఒక దెబ్బ కూదేశాడు చూడు. బాగుందా కూర?
సూపర్ ఉంది కూర.
తినేసి పడుకుని పోండి ఇక. కొంచెం సగ్గుబియ్యం తాగేసి ఇద్దరు చెరో గ్లాసు.
పెరుగేసుకొని తింటున్నారా?
కూర.
లాస్ట్లో ఒక ముద్ద పెరిగేసుకొని తిన్నారా? కూర అయితే మొత్తం అయితే అయిపోయిందండి, ఖాళీ అయిపోయింది. లాస్ట్లో అయితే ఒక ముద్ద పెరుగేసుకొని తిన్నారు, చల్లగా ఉండేది కడుపులో అని. చిన్నబాబు అయితే తిండు, తాగుతున్నాడా?
సగ్గుబియ్యం సగ్గుబియ్యం పోసుకున్నాడు.
చల్లారిని అమ్మా.
లైట్ వేడిగా ఉన్నాయి.
ఇలా ఒకసారి కదుపునాను చాలా.
కాసేపు తాగుతాను అయితే నేను, ఇప్పుడే అన్నం తిన్నా.
ఓకే ఫ్రెండ్స్, మరి చిన్నబాబు అయితే అన్నం తినేసి సగ్గుబియ్యం వేసుకుని తాగేస్తున్నాడు. ఇంకా మేము కూడా అన్నం తినేసామండి. మేము కూడా కొంచెంసేపు ఆగిన తర్వాత అది కొద్దిగా చల్లారాక తాగేసి అయితే పడుకుంటాం. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. అలసందల కూరతో కమ్మగా తినేసాం. కొంచెం ఉప్పు తక్కువ అయితే మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకున్నాం అనమాట. బాగుందన్నమాట కూర, కమ్మగా ఉంది నోటికి.
ఎక్సలెంట్గా ఉంది కర్రీ.
బాగుందా? అదే ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేసుకొని జల్లుకొని పైన తినేసాం అనమాట. ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.
Bye.